సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ ఎంపి అభ్యర్థి సురేష్ షెట్కర్కు మద్దతుగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆధ్వర్యంలో జోగిపేట పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు భారీ ప్రచార ర్యాలీ నిర్వహించారు. ప్రచార ర్యాలీలో పాల్గొన్నారు జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్.
మీరందరూ కూడా మే 13న జరిగే ఈ పార్లమెంట్ చేనేత కార్మికులను కాపాడుకోండి సార్. మా పరిశ్రమని మళ్ళీ మీరు బలోపేతం చేయమని చెప్పి అడుగుతుంది తల్లి. మేము ఒకటే చెప్తున్నాము, మా రీతి మా జహీరాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిని ఓటేసి వేయించి గెలిపించవలసిందిగా మరొక్కసారి మీ అందరితోటి ప్రార్థిస్తూ కోరుతూ, ఏ మాటలైతే మేము ఇచ్చామో అన్ని రికార్డ్ అవుతున్నాయని మాకు కూడా తెలుసు. మాట తప్పేది లేదా మళ్ళీ చెప్తున్నాము. జీవితం ఒక్కసారి పుడతాము, ఒక్కసారే పోతాము. ఎప్పుడు మాట మీద ఉండాలి కనుక ఈ తల్లి జోగిపేట అందోలు తల్లి నా తల్లి కనుక దానికి సేవ చేసే భాగ్యం నాకు దొరికింది. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి నేను సేవ చేస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరితోటి చేతులెత్తి నమస్కరిస్తూ, రాబోయే కాలము మీ ఆశీస్సులతోటి మొదలైంది. ఇది కుటుంబ పాలన కాదు, ఇది అహంకార పాలన కాదు, ఇది మత పాలన కాదు, ఇది అబద్ధాల పాలన కాదు, ఇది కాంగ్రెస్ పాలన. ఆ రోజు మనం చూశాను 10 సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి మాట ఎలా ఉంటుందనుకున్నాం. అదే రీతి అదే పద్ధతిలో, అదే రీతి అదే పద్ధతిలో మీకు సేవలు అందిస్తాము. రేపు రుణమాఫీ చేయబోతున్నాము, 2 లక్షల రుణమాఫీ. ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు మంజూరు చేయబోతున్నాము. ప్రత్యేకంగా మన పట్టణానికి కనీసము 500 ఇండ్లు మనం తీసుకుందాము. కనుక ఆ దిశగా కాంగ్రెస్ కృషి ఉంటుంది, కాంగ్రెస్ కృషి ఉంటుంది. ప్రత్యేకంగా మహిళలు ఆసక్తికరంగా చూస్తున్నారు, ఇంకా సార్ ఏం చెప్తాడో అని చెప్పి. మా జీవితాన్ని సార్థకం చేసుకునే దిశగా మా కృషి ఉంటుంది. మీకు సేవ చేసే భాగ్యం మాకు దొరికింది. ఖచ్చితంగా నా తల్లులకు, నా తండ్రులకు, నా పెద్దలకు, యువకులకు, పెద్ద వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు ఇదే నా మాట. ఇప్పుడే మొదలైంది, మీకు సేవ చేయాలి. 2 సంవత్సరాల జోగిపేట మొత్తము రాత మార్చాలనే దిశగా నా ప్రయత్నం ఉంటుంది. ఏదో ఇప్పుడు మాటలు కాదు నేను మాట్లాడేటి, నాకు అది అలవాటు లేదు. ఎక్కడ చెప్పిన ఇంతకుముందే రాజశేఖర్ రెడ్డి శిష్యుని మడవ తిప్పేది లేదు, భయపడేది లేదు, మాట తప్పేది లేదు.
కనుక మీ అందరితో కోరేది ఒకటే, రేపొద్దున మే 13న జరిగే ఎన్నికల్లో అమ్మ మీ ఇద్దరికి కూడా మాటిస్తున్నా, మీతో సహా నా చెల్లెళ్లకు, నా అక్కలకు అందరికీ మాటిస్తున్నా, 2 సంవత్సరాలలో జోగిపేట అందోలు మున్సిపాలిటీ మార్చాలి, ఉపాధి కల్పించాలి, ఇల్లు ఇవ్వాలి, ఇళ్ళ జాగలు ఇవ్వాలి, పేదోని ఆదుకోవాలి. కనుక మనము మతపరంగా రాజకీయం ఎప్పుడూ చేయలేదు. కాంగ్రెస్ పార్టీ కానీ మేమందరం నమ్ముకున్నది ఒకటే, ఏంటంటే మానవత్వము, సేవ, మాట. మాట, మానవత్వము, సేవ. అందులో రాజకీయాలు మతం రాదు. మతం అనేది నీ సొంతము, విశ్వాసం అనేది నీ సొంతము. కానీ మతపరంగా రాజకీయం చేయొద్దు. ఏ మతమైన అరాచకానికి ఎదుగొలితే సమాజం క్షమించదు, సమాజంలో అశాంతి ఉంటదు, శాంతి ఉండదు. కనుక మనం శాంతి ప్రేమికులము, మనం శాంతి ప్రేమికులము. అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే భావనని నమ్ముకున్న వాళ్ళం మనము. కనుక మీ అందరితోటి కోరేది ఒకటే.